ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ లోకి ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, తీవ్ర టెన్షన్ లో కేసీఆర్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. అధికార పార్టీ రా అమ్మంటుంది, అనగా కారు దిగాలంటే అనర్హత అంశం గుబులు రేపుతుంది. వాస్తవానికి బీఆర్ఎస్ విలీనానికి స్కెచ్ వేసింది కాంగ్రెస్, కానీ గులాబీ కండువా మార్చాలంటే ఆలోచిస్తున్నారు ఎమ్మెల్యేలు. ఎంత ట్రై చేసినా బీఆర్ఎస్ ఎల్పీ విలీనం అయ్యే పరిస్థితి లేవని కనిపించడం లేదు. దీంతో జరిగేదేమి ఏదో జరిగిపోయింది, ఇక ఎంతమంది వస్తే అంతమంది చేర్చుకుందామని కాంగ్రెస్ ఫిక్స్ అయిపోయినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మరో ఐదు ఆరుగురు కారు పార్టీ ఎమ్మెల్యేలతో టచ్ లోకి వెళ్ళింది కాంగ్రెస్ పార్టీ. ఇంతకీ హస్తంగూటి చేరేందుకు రెడీ అయిన ఆ ఎమ్మెల్యేలు ఎవరు? కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షణ టూ పాయింట్ ఓలో చిక్కింది ఎవరు? కాంగ్రెస్ లో టచ్ లోకి మరో నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఇక లోక్సభ ఎన్నికలు మూసినాక సీఎం అమెరికా టూర్ అయిపోయి రాజ్యసభ ఎన్నికలు పూర్తయింది. ఇక ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల Congress target operation two point O sketch వేస్తుందన్నమాట. ఇక కారు పార్టీ దాడి చేసి రోజు రోజుకు పేరిపోతుంది అంటే కాంగ్రెస్. ఇక మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గాలం వేస్తుంది. ఆ ఇక వీరు కారు దిగేస్తే స్థానిక ఎమ్మెల్యేలో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద దెబ్బ అవుతుందని కాంగ్రెస్ వ్యూహం. దాన నాగేంద్రతో పాటు ఇప్పటికే పది మంది కారు పార్టీ ఎమ్మెల్యేలు అస్సాం పార్టీలో చేరారు. ఇంకా పదహారు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరితే బీఆర్ఎస్ విలీనం అవుతుంది. ఇక రేపో మాపో కాంగ్రెస్ గూటికి అయితే చేరబోతున్నారట. సో మొత్తానికైతే ఎమ్మెల్యేలు ఆ గూటికి చేరేందుకు రెడీగా లేకపోవడంతో రూట్ అయితే మార్చిందనమాట గులాబీ. అంటే ఆ మొత్తానికి ఎంతమంది వస్తే అంతమందిని చేర్చుకోవాలని భావిస్తున్నారట. మరో నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో టచ్ లో ఉన్నట్టు తెలుస్తుంది. వీళ్ళకు రేపో మాపో కండువాలు కప్పేందుకు రెడీ అవుతున్నట్లు అస్సాం పార్టీ లీడర్లు, వీరితో పాటు మరికొందరు కూడా చర్చలు అయితే సాగుతున్నాయన్నమాట. ఇక నలుగురిలో ముగ్గురికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్ రావు, ఆలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ తో పాటు గ్రేటర్ హైదరాబాద్ చెందిన మరో ఎమ్మెల్యే కాంగ్రెస్ లో చేరేందుకు రెడీ అయినట్టు తెలుస్తుంది. ఇందులో ముగ్గురిని చేర్చుకునేందుకు అస్సాం పార్టీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు టాక్. గ్రేటర్ హైదరాబాద్ లో చెందిన ఆ ఎమ్మెల్యేల పైన పలు ఆరోపణలతో కండువా కప్పాలా వద్దనేది కాంగ్రెస్ నేతలు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు జహీరాబాద్, అలంపూర్ ఎమ్మెల్యేలు చేర్చుకునేందుకు అడ్డంకులు ఏర్పడుతున్న ప్రచారం జరుగుతుంది. సో మొత్తం మీద అయితే పూర్తి స్థాయిలో కూడా ఎంతమంది వస్తే అంతమందిని చేర్చుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. దీంతో బీఆర్ఎస్ కు ఎంతమంది అంటే ఒక్కొక్కరిగా చేయి జారిపోతే పార్టీ గడ్డు పరిస్థితి అయితే మింగుడు పడిన అంశం కాబట్టి కేసీఆర్ మరి ఎలాంటి స్టాండ్ తీసుకుంటారు, ఉంచని భిక్షాకి అంటున్నారు. చూడాలి మరి ఎంతమంది జాయిన్ అవుతారు ఏందనేది.